ఈ Antibiotics ఎక్కువగా వాడటం వలన సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయని ఈ మధ్యకాలంలో కొంచెం అవగాహన పెరుగుతుంది. ఆ మాట ఎక్కువగా వాడుతున్నారు, మాట్లాడుతున్నారు దాని గురించి. సో ఈ is it true అసలు Antibiotics ఎక్కువగా వాడటం వలన సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే అవకాశం ఉందంటారు?
ఇప్పుడు మనం ఇందాక మైక్రోబయోమ్ గురించి మాట్లాడుకున్నాంగా, ట్రిలియన్స్ ఆఫ్ బ్యాక్టీరియా మనకు లోపల ఉంటాయని మాట్లాడుకున్నాంగా. వాటిని దెబ్బ కొట్టేవి ఏమేంటి అంటే నెంబర్ వన్ ఇప్పుడు Antibiotics.
ఓకే.
మనం ఇక్కడ ఇక్కడ ఏదో లంగ్స్లో బ్యాక్టీరియా ఉందని దాన్ని చంపడానికి వేస్తే అయిపోయి దీన్ని కూడా చంపేస్తాయి. సో గట్ మైక్రోబయోమ్ కూడా దెబ్బతింటుంది. సో ఎప్పుడు వాడాలి అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు వైరల్ ఇన్ఫెక్షన్లకు Antibiotics పనిచేయవు. allergy asthma ఉంది ప్యూర్గా, జస్ట్ వైరల్ ఇన్ఫెక్షన్తో ట్రిగ్గర్ అయింది, లేకపోతే డస్ట్తో ట్రిగ్గర్ అయింది, లేకపోతే పొగతో ట్రిగ్గర్ అయింది.
ఓకే.
సో వాళ్ళకి సెకండరీ ఇన్ఫెక్షన్ వచ్చే అవకాశం ఉంటుంది. సో దానికి కొన్ని సిమ్టమ్స్ ఉన్నాయి, దానికి కొన్ని టెస్టులు ఉన్నాయి, దానికి స్పుటమ్ ఎగ్జామినేషన్ ఉంది, దానికి కొన్ని పరీక్షలు ఉండి దాన్ని బట్టి మనం ఇన్ఫెక్షన్ ఉందా, తర్వాత కొన్ని బ్లడ్ టెస్టులు ఉన్నాయి, దానిని బట్టి మనకి ఇన్ఫెక్షన్ ఉందా లేదా చెప్పి దానికి తగ్గట్టు Antibiotics వాడితే ఓకే, నో ప్రాబ్లం. కానీ ఏమీ లేకుండా మనం యాంటీబయాటిక్ వాడటం వల్ల అది దేన్నో ఒకటి చంపాలి కాబట్టి పోయి మైక్రోబయోమ్ అంతా మనకు ఇదైపోద్ది. కాబట్టి అనవసరమైన Antibiotics వాడటం వల్ల ఎన్నో రకాలైనటువంటి ఇంకా పెద్ద పెద్ద యాంటీబయాటిక్స్ని కనుక్కోవాల్సిన అవసరం తయారవుతూ ఉంది. కాబట్టి Antibiotics వాడకం అనేది పిల్లల్లోనైతే అతి ప్రమాదకరం. పిల్లల్లో ఎక్కువగా వచ్చేది వైరల్ ఇన్ఫెక్షన్లే. ఈ వైరల్ ఇన్ఫెక్షన్లు చాలామందిని allergy asthma ని ట్రిగ్గర్ చేస్తాయి. చాలా కొద్ది మందిలో నిమోనియా ఇన్ఫెక్షన్స్ ఉంటాయి, వాటి కంపల్సరీగా యాంటీబయాటిక్ వాడాల్సిందే, it's a life saving మళ్ళీ. సో దేన్ని ఎప్పుడు ఏంటి అనేది డాక్టర్ యొక్క డిస్క్రిప్షన్ బట్టి ఆధారపడి ఉంటుంది. సో విచ్చలవిడిగా Antibiotics వాడటం అనేది ఎంత తప్పో, అవసరమైనప్పుడు కూడా యాంటీబయాటిక్ని జబ్బుని గుర్తించి వాడకపోవడం కూడా అంతే పెద్ద తప్పు.
వాడకుండా ఉండటం. ఓకే.
కాబట్టి ఆ బ్యాలెన్స్ మనం డాక్టర్ యొక్క దాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. కాబట్టి యాంటీబయాటిక్స్ని ఎక్కువ తక్కువగా వాడటం మొత్తం మీదనైతే మనం ఎంత తగ్గిస్తే అంత మంచిది. ఇంకోటి యాంటీబయాటిక్ ఎవరు వాడతారు? ఇప్పుడు ఒకసారి డాక్టర్ ప్రిస్క్రిప్షన్ రాసి ఇస్తారు డాక్టర్, అదే ప్రిస్క్రిప్షన్ మీద వంద సార్లు యాంటీబయాటిక్ వాడేవాళ్ళు ఉన్నారు. రిపీటెడ్ ప్రిస్క్రిప్షన్స్ మీద రిపీటెడ్ Antibiotics వాడుతూ ఉంటారు.
అవును.
పిల్లల గట్ మైక్రోబయోమ్ అంతా చెడిపోతూ ఉంది. సో దానివల్ల ఎన్నో రకాలైనటువంటి జబ్బులు వస్తూ ఉన్నాయి. సో కొన్ని మందులు Antibiotics పనిచేయకుండా పోయేటటువంటి అవకాశాలు కూడా ఉన్నాయన్నమాట. సో ఎన్నో కారణాలు. సో మొత్తం మీద allergy asthma ని సరిగ్గా గుర్తించి సరి అయినటువంటి ఏ ఆహారం వాడకూడదు అనేది కూడా ఇంపార్టెంట్.
allergy asthma ఉన్న పిల్లలకు కూల్ డ్రింక్స్, ఐస్ క్రీమ్స్ అవి ఇస్తే ఇంకా అసలు అగ్నికి ఆజ్యం పోసినట్టే.
ఆజ్యం పోసినట్టే.
అసలు
చల్ల పదార్థాలు అసలు ఏవి తినకూడదు అంటారా?
అతి చల్లటివి అతి చల్లటివి తీసుకుంటే వాళ్ళకి ఇమ్మీడియట్గా తెలిసిపోద్ది.
ఓకే ఓకే.
చాలామంది ఏమనుకుంటారు, అసలు ఫుడ్కు asthma కు సంబంధం లేదని వాదించే వాళ్ళు కూడా ఉన్నారు. నువ్వు వాదించడం కాదు కదా, పేషెంట్ చెప్పాలా, తిన్న పేషెంట్ చెప్పాలా, సార్ నాకు కూల్ డ్రింక్ తాగితే నేను రెండు రోజులు హాస్పిటల్లో నాకు ఊపిరి కూడా ఆడదు సార్ అని పేషెంట్ చెప్తున్నప్పుడు మనం దీనికి సంబంధం లేదని ఎట్లా చెప్తాం?